Welcome to A Star News Telugu channel. నేను మీ సంజీవ్. అనకాపల్లి స్థానిక ఉడ్డుపేట దగ్గర ఉన్న హ్యాపీ కిడ్స్ ప్లే స్కూల్ నందు కరస్పాండెంట్ గిరీష్ కుమార్ ఆధ్వర్యంలో క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. అనంతరం కరస్పాండెంట్ గిరీష్ కుమార్ ఉపాధ్యాయులతో కలిసి అక్కడ ఉన్న చిన్నారులంతా క్రిస్మస్ సందర్భంగా శాంటాక్లాస్, ఏంజిల్, జీసస్ వస్త్రాలు ధరించి చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రేక్షకులను, అక్కడికి వచ్చిన తల్లిదండ్రులను ఆకట్టుకున్నారు.
Happy Christmas! Merry Christmas! గట్టిగా.
Happy Christmas.
Merry Merry Christmas.
Happy Happy Christmas.
We wish you.
Happy Christmas.
We wish you Happy Christmas. We wish you Happy Christmas. Happy Happy Christmas.
నాన్న, వెయిట్. Claps, everybody, claps.
ఈయన ప్రభువైన క్రీస్తు. దీనికి ఇదే మీకు ఆనవాలు. ఒక శిశువు పొత్తిగుడ్డలతో చుట్టబడి ఒక తొట్టిలో పడుకొని ఉండుట మీరు చూచెదరని వారితో చెప్పెను. వెంటనే పరలోక సైన్య సమూహం
Happy Happy Christmas. Wow. Happy Happy Christmas. Merry Merry Christmas.